పార్వతీదేవితో ప్రపంచమంతా మాయా, అన్నం కూడా మాయా అన్నాడట. ఆ మాటలు నచ్చని పార్వతీదేవి కాశీని విడిచిపెట్టిందట. దాంతో అక్కడ దుర్భరమైన కరువు ఏర్పడిందట. ప్రజలంతా అన్నం దొరక్క అలమటించిపోయారట. ప్రజలు కష్టాలు చూసి చలించిపోయిన పార్వతీదేవి తిరిగి కాశీకి వచ్చి భక్తులను కరుణించిందని చెప్తారు. పార్వతీదేవి కాశీకి తిరిగి రావడంతో శివుడు ఆమె దగ్గరికి వెళ్ళి తన భిక్ష పాత్రను చూపించి తను అన్నం మాయ అనడం సరికాదని తెలుసుకున్నట్లు చెప్పారట. భర్త సత్యాన్ని గ్రహించినందుకు పార్వతీదేవి సంతోషంగా శివుడికి భోజనం పెట్టిందట. పార్వతీదేవిని అన్నపూర్ణగా కొలుస్తారు. అన్నపూర్ణమ్మ కరుణా కటాక్షాలు మనపై ఎల్లప్పుడూ ఉండాలంటే తినే ఏ పదార్థాలను వృధా చేయకూడదు. అలా ఉంటేనే అన్నపూర్ణాదేవి నిత్యం ధాన్యరాశుల్ని కురిపిస్తుంది. ఆహారాన్ని వృధాగా పారేస్తే భోజనానికి వెంపర్లాడే పరిస్థితి వస్తుంది. అందుకే అన్నాన్ని గౌరవించాలి.